Magha Masam 15వ అధ్యాయం. జ్ఞానశర్మ కథ. మాఘపూర్ణిమ. విప్రుడు గంగా తీరానికి తపస్సు చేయటానికి వెళ్ళెను. తపమాచరించుతున్న ఆ బ్రాహ్మణుడికి శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి నిలిచియుండెను. అప్పుడు శ్రీహరి, ఓయి, నీవు నాకై ఘోర తపము ఎందుకు ఆచరిస్తున్నావు? నీ మనసులో ఏముందో చెప్పుము అని అనగా, అప్పుడు విప్రుడు, స్వామి, నాకు పుత్ర సంతానమిచ్చి సంతోషం కలిగించితిరి. మీ మాట ప్రకారం నాకు పుత్రుడు కలిగిని. కానీ నారద మహర్షి వచ్చి ఆ బాలుడికి 12 సంవత్సరాలే ఉందని, అనంతరం మరణిస్తారని చెప్పి వెళ్ళిపోయాడు. నా దుఃఖము పోగొట్టుకోవటానికి నీకు తపస్సు చేస్తున్నాను అని శ్రీహరికి చెప్పెను. అప్పుడు శ్రీహరి, ఓయి, ఉత్తమమైన నీ కొడుకు 12 సంవత్సరాలకు గండము కలుగుటకు కారణము చెప్తాను వినుము. నీ భార్య పూర్వజన్మలో చేసిన దోషమే ఇప్పుడు ఈ గండము కారణము. పూర్వజన్మలో కూడా మీ ఇరువురు భార్యాభర్తలే. అప్పుడు నీ పేరు జ్ఞానశర్మ. ఆమె నీ భార్య. ఆమె ఉత్తమశీలి అయిన గుణవంతురాలు. ఆ దంపతులు విష్ణు భక్తులై విష్ణు పూజ చేస్తూ మాఘమాస స్నానం చేస్తూ చిరకాలం సుఖంగా జీవించుచుండెరు. ఆ జన్మలో జ్ఞానశర్మ ఆమెను మాఘమాస వ్రతం చేయమని చెప్పెను. ఆమె దానికి అంగీకరించెను. వ్రతం ప్రారంభించెను. మాఘ పౌర్ణమి నాడు వ్రతం ఆచరించి నీ భార్య పాయసం దానం ఇవ్వలేదు. ఆ దోషం వల్ల నీ భార్య పుత్రవతి కాలేదు. కానీ నీవు నిశ్చలమైన భక్తితో మాఘవ్రతాన్ని ఆచరించావు. అందువల్ల ఈ జన్మలో విష్ణు భక్తి కలిగింది. నేను నీ తపస్సుకు మెచ్చాను. గత జన్మలో నీ భార్య మాఘ పూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానం చేయకపోవుట, భర్త చెప్పిన మాటలు వినకపోవుట, ఈ రెండు దోషముల వల్ల 12 సంవత్సరాల తరువాత గండముందని నారదుడు చెప్పెను. కావున మాఘమాస వ్రతమాచరించి ఆ గంగోదక బిందువులు నీ పుత్రుణ్ణి తడుపుము. ఇందువల్ల ఆ గండము పోయి నీ పుత్రుడు చిరంజీవి అగును అని శ్రీమన్నారాయణుడు చెప్పెను. ఓయి, మాఘస్నానము ఆయువుని, ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చును. మాఘస్నానం చెయ్యని వారికి సంతానమునకు ఆపద కలుగును. అధిక పుణ్యమును గత జన్మలో చేసిన వారే మాఘవ్రతం ఆచరిస్తారు. మాఘమాసము సర్వ పాప దోషహరము. నేను మాఘమాస ప్రియుణ్ణి అని శ్రీహరి చెప్పెను. మాఘమాసమును ఆచరించువారు దీర్ఘాయువు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులవుతారు. మాఘస్నాన వ్రతం కోరిన కోరికలు తీర్చును. మాఘమాస మహిమ అందరికీ తెలియదు. నా భక్తులు మాఘవ్రత పరాయణులు మాత్రమే మాఘమాస మహిమ నెరుగురు. ఎన్నో జన్మల పూర్వం పుణ్యమున్న వారికే మాఘవ్రతం ఆచరించాలనే బుద్ధి పుడుతుంది. నీ పుత్రుణ్ణి మాఘమాసమున ప్రాతకాలమే గంగా జలాలతో తడుపుము, వానికున్న దోషము తొలగిపోవును అని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరి అనుగ్రహానికి సంతోషించెను. బాలుణ్ణి శ్రీహరి చెప్పినట్లుగా మాఘవ్రతాన్ని ఆచరించి గంగాజలముతో తడిపెను. ఆ బాలుడికి 12 సంవత్సరములకు ఉన్న మృత్యుదోషము శ్రీహరి కృపచేత మాఘమాస వ్రతం వల్ల పరిహారమయ్యెను. ఆ బాలుడు చిరంజీవి అయ్యెను. ఆ బ్రాహ్మణుడు వారి భార్యాపుత్రులు అందరూ సుఖంగా సంతోషంగా కాలము గడుపుచుండెరు. ఆ బ్రాహ్మణుడు పుత్రుణ్ణి గృహస్థ చేసి యోగ మహిమ చేత శరీరాన్ని విడిచి శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరెను. జిహ్నమునివర్య, మాఘమాస వ్రతమునకు సాటి అయినది మరొకటి లేదు. అది శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరం. పాపాలన్నీ పోగొట్టి పుణ్యమును అధికం చేయును. మాఘమాస వ్రతం మోక్షాన్ని ఇస్తుంది. ఈ వ్రతాన్ని అన్ని వర్గాల వారు ఆచరించవచ్చు అని గృత్సమద మహర్షి జహ్నుమునికి వివరించెను. మాఘమాసం 15వ అధ్యాయం సంపూర్ణం.